తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఐబొమ్మ రవి కేసులో పోలీస్ కస్టడీ ముగిసింది. రవికి చెందిన బ్యాంక్ అకౌంట్లు, క్రెడిట్, డెబిట్ కార్డుల వివరాలతో పాటు బ్యాంకు మెయిల్స్ను CCS పోలీసులు తనిఖీ చేశారు. బ్యాంకులు అందించే వివరాలతో మరిన్ని ఆధారాలు సేకరించాలని పోలీసులు భావిస్తున్నారు. అయితే పోలీసుల విచారణలో రవి పొంతనలేని సమాధానాలు చెప్తున్నట్లు సమాచారం. సినిమాలను పైరసీ చేసేందుకు తనకు ఎవరూ సహకరించలేదని, ఒక్కడినే అంతా చేశానని రవి చెప్పినట్లు తెలిసింది. పైరసీ సినిమాలు చూసే అలవాటుతోనే పైరసీ సినిమాలను అప్లోడ్ చేశానని రవి పోలీసుల విచారణలో పేర్కొన్నట్లు సమాచారం. ఈ కేసులో ఐదుగురిని అరెస్ట్ చేసిన మరుసటి రోజే రవి నెదర్లాండ్స్కు వెళ్లాడు. తన దగ్గరున్న హార్డ్ డిస్కుల్లో సినిమాలు తప్ప మిగతా డేటా మొత్తాన్ని రవి తొలగించినట్లు తెలుస్తోంది. బ్యాంక్ ఖాతాల్లో ఉన్న డబ్బును పలు అకౌంట్లకు మళ్లించాడు. దొరికిన టైంను సద్వినియోగం చేసుకుని తన సర్వర్ వివరాలు, వెబ్సైట్ల వివరాలన్నీ ఎవరికీ దొరకకుండా రవి మాయం చేశాడని సమాచారం. ఎక్కువగా విదేశాల్లో ఉండే రవి హైదరాబాద్ వచ్చినప్పుడు మాత్రం కూకట్పల్లిలోని తన స్నేహితుడిని కలిసేవాడని పోలీసులు గుర్తించారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.